హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇన్ని రోజులైతే మీకు హైదరాబాద్లో ఉండి వీడియోలు చేసి చూపించాను కదా. అయితే అక్కడ మీరు ఏం చూసుంటారు? మహా అయితే మా వీడియోలో పెద్ద పెద్ద బిల్డింగ్లు, రోడ్లు, లారీలు అవే చూసుంటారు. అయితే ఈరోజు అయితే మా వాడు నేను కలిసి ఇద్దరం కలిసి మా ఊరికి వచ్చేసాం. మీకు మా విలేజ్లో ఉన్న అందాలని, అలాగే విలేజ్ పీపుల్స్ ఎలా ఉంటారో, ఇక్కడ కల్చర్ ఎలా ఉంటుందో, ఇక్కడ ప్లేసులు ఎలా ఉంటాయో చూపిస్తామని. అయితే చూసారు కదా, ముందుగా నేను ఇక్కడ విలేజ్ మా ఊర్లో I mean నాకు సంబంధించి ఏదైనా చూపించాలంటే ముందు నా బుల్లెట్ బండి చూసారా. ఈ బుల్లెట్ బండి నాకు మూడు సంవత్సరాల నుంచి తిప్పుతుంది. ఎన్ని రిపేర్లు వచ్చినా నేను దీన్ని వదలను. ఎందుకంటే మనం ఎవరైనా నమ్మామంటే దాన్ని వదిలిపెట్టకూడదు. అలాగే ఈ బండి నాకు ఎన్నిసార్లు రోడ్ల మీద తిరిగినా, ఎంత దూరం వెళ్ళినా ఒకసారి కూడా రిపేర్ అవ్వలే. బైక్లో ఆయిల్ అయిపోతేనే బైక్ ఆగింది కానీ ఏ రోజు కూడా నాకు ఇబ్బంది పెట్టలేదు. అట్లుంటుంది మరి మనం మనం దీనికి నేను బుల్లెట్ అని పేరు పెట్టుకున్నాను ఈ బైక్కి. ఆడు ఎక్కుపండు నాకు నచ్చలేదు ఆడు బండి ఎక్కడం, బట్ ఏం చేస్తాం, మనతో పాటు వీడియోలు చేస్తాను కాబట్టి వదిలేస్తాను. అయితే మనమైతే ఈరోజు చెప్పా కదా, ఫస్ట్ అయితే నీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తాను. అదేంటి తెలుసా? ప్లేస్ అంటే ప్లేస్ అనుకోకండి, చెట్టును చూపిస్తాను చూడండి. ఇదే ఈత చెట్టు అంటారు దీన్ని. ఇది ఈత చెట్టు అంటే దీనికి ఈతకాయలు కాస్తాయి. అవి ఎప్పుడు మీరు చూసారో లేదో తెలియదు. అవి ఎంతేసి ఉంటాయి, అవి చాలా తీయగా ఉంటాయి. అలా మనం చూసుకుంటే ఇలా బ్యాక్ తిప్పితే చూడండి, బ్యాక్లో ఒకటి కనిపిస్తుంది చూసారా? టవర్ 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 కనిపిస్తుంది చూసారా? అయితే మీకు విలేజ్లో ఉంటే ఈ టవర్లు అనేవి ఎక్కడో నాలుగు ఊర్లకు ఒకటి, ఐదు ఊర్లకు ఒకటి, మండలానికి రెండు మూడు ఉంటాయి. అదే సిటీలో అయితే పక్క పక్కనే పక్క పక్కనే ఉంటాయి, ఒక కిలోమీటర్కి అర కిలోమీటర్కి. ఎందుకంటే సిటీలో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి నెట్వర్క్లు అవసరం. మా ఊర్లో ఏంటంటే చాలా తక్కువ మొబైల్ ఉంటాయి. సాధారణంగా ఊర్లో టచ్ మొబైల్ అనేది ఇంటికి ఒకటే ఉంటుంది. సిటీలో అయితే నాలుగు ఐదు ఉంటాయి, తెలుసు కదా. అయితే ఊర్లో కరెక్ట్గా సిగ్నల్స్ ఉండవు, దానివల్ల ఒక రకంగా మంచిదే, ప్రశాంతత ఉంటుంది. అయితే మనం చూసుకుంటే చెరువు ఇది. చిన్నప్పుడు నేను ఈ చెరువు దగ్గర నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి చేపలు పట్టే వాళ్ళమే. వినాయక చవితికి అయితే కలో పువ్వులు గుచ్చేసేవాళ్ళం ఇంతలోకి. అయితే నాకు ఒకరోజు ఏమైందంటే వినాయక చవితికి ఎల్లారింటికి గుచ్చాను కలో పువ్వులు లాగేస్తామనేసి. అయితే మా వాడు నేను ఇద్దరం దెబ్బలాడుకున్నాను, నువ్వు ఎక్కువ లాగేస్తావు నేను ఎక్కువ లాగేస్తామనేసి. అయితే ఒకరోజు కలో పువ్వు బొడ్లోనే ఉంటాయి ఆ మొక్కలు, పిచ్చి మొక్కలు, అందులోకి వెళ్ళిపోయాను నేను. ఊపిరి ఆడలేదు, అలిసిపోయాను. అయితే నాకు ఆ టైంలో ఒక అంకుల్ కాపాడాడు. లేకపోతే ఈరోజు నేను మీ ముందు నేను మాటలు మాట్లాడలేకపోయింది, ఎప్పుడో ఈ పాటికి అనిపోయింది. అయితే చూసారా, ఈ ఊర్లో చెరువులు ఉంటాయి. సిటీలో అయితే స్విమ్మింగ్ పూల్ ఉంటాయి, ఊర్లో చెరువులు ఉంటాయి. చెరువులో ఏంటంటే మనం నచ్చినట్టు ఈదుకోవచ్చు, నచ్చినట్టు తిరగవచ్చు, నచ్చినట్టు ఉండొచ్చు, చేపలు కూడా పట్టుకోవచ్చు. అదే స్విమ్మింగ్ పూల్లో అది చేయగలమంటే పాస్ కూడా పోయినవారు. చెరువులోనైతే బాత్రూమ్ కూడా వెళ్ళవచ్చు, ఎవడు అడగడు. అర్థమైందే? అన్ని ఆఫర్లు ఉంటాయి మా విలేజ్లో. అయితే మనం ఇంకా అలా వెళ్దాం. చూసారా, దీన్ని ఏమంటారు తెలుసా? టేక్ చెట్టు. టేక్ చెట్టు ఎందుకంటే మనం ద్వారబంధాలు మీకు తెలిసి ఉంటాయి, ఇంట్లో చెక్కలు ఇవన్నీ కూడా ఈ చెట్టుతోనే తయారవుతాయి. దాన్ని టేక్ చెట్టు అంటారు. అలా మనం ముందుకెళ్దాం. ఇంకా ఊర్లో ఏమో ఉన్నాయి మీకు అన్నీ చూపిస్తాను కదా. ఇది మీకు తెలిసి ఉంటుంది, వేప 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 పుల్ల అంటే చేదుగా ఉంటుంది. మీరు సిటీలో అయితే మరి పెసలు చేస్తారు కదా, మా పల్లెటూరులో ఎక్కువ మంది కూడా ఈ వేప పుల్లతోనే పళ్ళు తోముకుంటారు. ఈ వేప పుల్లతో పళ్ళు తోముకోవడం వల్ల ఏంటి లాభం అంటే ఆ ఆ చేదు లోపలికి వెళ్ళి పురుగులు ఏమైనా ఉంటాయి కదా, I mean bacteria అలాంటివన్నింటిని కూడా చంపేస్తుంది ఈ చేదు లోపలికి వెళ్ళి. చాలామంది పెద్దలు కూడా పూర్వం రోజుల్లో ఈ వేప పుల్లల్ని చేసేవాళ్ళు. రాను వస్తూ వస్తూ రోజుల్లో అందరూ కూడా వేప పుల్లలు వాడడం మానేశారు. బ్రష్ చేయడం వల్ల పళ్ళు అయితే క్లీన్ అవుతున్నాయి, కానీ లోపల ఉన్న కలుషితం మాత్రం అలానే ఉండిపోతుంది. పురుగులు అవేం చావడం లేదు. ఒంట్లో ఉన్న I mean dust ఒంట్లో ఉన్నది అలానే ఉండిపోతుంది. ఒకప్పుడు వేప పుల్లలు చేయడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అయితే చూసుకుంటే ఇక్కడ కనిపిస్తుందా, దీన్నే కొబ్బరి చెట్టు అంటారు చూడండి, I mean coconut. అయితే ఈ కోకోనట్ వల్ల ఏంటి లాభం అంటే కొబ్బరి నూనె రాసుకుంటారు కదా మీరు. అదే కాకుండా కొబ్బరికాయలు తెలుసు కదా, ప్రతిరోజు మీరు లవర్కి గిఫ్ట్, మళ్ళీ మీరు లవర్ని కలడానికి వెళ్తానంటే ఫస్ట్ గుడికి వెళ్ళిపోతారు. గుడికి వెళ్ళిపోతే మామూలుగా వెళ్ళిపోతే అవుద్దే? అవ్వదు కదా. ఒక కొబ్బరికాయ పట్టుకుని వెళ్తారు కొట్టడానికి గుడికి. అయితే కొబ్బరికాయ ఈ చెట్టు నుంచి తయారవుతుందిరా బాబు. మీరు గుడికి వెళ్ళినట్టు మీరు లవర్ కోసం కొడతారు కదా కొబ్బరికాయ, పుట్టినరోజు అయినా గుడికి వెళ్ళినా ఏదైనా సరే కొబ్బరికాయ కొట్టాలి రా ఫస్ట్ గుడికి వెళ్తే. అది ఈ చెట్టు నుంచే తయారవుద్ది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, మర్చిపోవద్దు, ఈ చెట్టు పేరు కొబ్బరి చెట్టు, అర్థమవుతుందా? అయితే ఇంకా మనం అలాగే వెళ్తాం. అయితే ఇప్పుడు మనం ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది మీకు చాలా ఉపయోగపడుద్ది. ఇది ఏంటంటే చెరుకు, చెరుకు అనమాట ఇది. ఈ చెరుకుతో ఏంటి లాభం అంటే, చెరుకు అసలు ఎలా ఉపయోగిస్తారు దీని గురించి మీకు చెప్తాను. చెరుకు ఇది పండడానికి సుమారు ఒక మూడు నాలుగు నెలలు పట్టచ్చు. అయితే ఈ చెరుకు వల్ల పంచదార, బెల్లం ఇవన్నీ తయారవుతుంటాయి. ఆ పంచదార బెల్లంతో ఏం తయారవుతాయో మీకు తెలుసు, చాక్లెట్లు ఏవేవో తయారు చేస్తారు. అవన్నీ తయారవ్వాలంటే ఫస్ట్ ఈ పొలంలో చెరుకు తయారవ్వాలి. చెరుకు తయారైతేనే అన్నీ తయారవుతాయి. అయితే మనం చూసుకుంటే మా పల్లెటూరు వాతావరణం ఇలా ఉంటుంది, చూశారు కదా, మొత్తం పచ్చదనంతో కలకలలాడుతుంటుంది. చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోవు అన్నట్టు ఉంటుంది. సిటీలో అయితే ఊరాయన ఎంత పెద్ద కారు వెళ్ళిపోతుందిరా, ఊరినాయన ఎంత పెద్ద లారీ వెళ్ళిపోతుందిరా, ఊరినాయన ఏమైనా చూడరా ఏమైనా చూడరా దగ్గరలో ఎగిరిపోతుంది అంటారు. అది ఊర్లోనైతే ఇవేవి కనిపించవు, కానీ ప్రశాంతమైన గాలి, కలుషితం ఉండదు, అర్థమైందే? మనసుకి హాయిగా ఉంటుంది. అందమైన అమ్మాయి లేకపోవచ్చు ఏమో ఊర్లోన, కానీ మంచి వాక్యాలు చెప్పే చాలామంది పెద్దలు ఉంటారు. గొడవలు అలాంటివి ఏమి ఉండవు ఊర్లో, అంతా కలిసిమెలిసి, కలిసుంటే కలది సుఖం కమ్మని సంసారం, అదేదో పాట ఉంది కదా వెంకటేష్ది, అలాగ ఉంటుంది ఇక్కడ ఊర్లో ఉంటే. ఆహా ఎలా ఉంటుందంటే దాని గురించి ఇంకేం చెప్పకూడదు. నరకం చెప్తుంటారు కదా, నరకం స్వర్గం అని. సిటీలో ఉంటే నరకం, ఊర్లో ఉంటే స్వర్గం, ఒక విధంగా చెప్పాలంటే. అయితే మావాడు సిగ్గైపోయాడు రావడానికి నాతో చెప్పడానికి. అది మీ అందరికీ ఈరోజు ఒక మంచి మ్యాజిక్ చేస్తాను చూడండి. అలా మీరు చేయగలరా? చేయలేరు కదా. అలాంటివన్నీ చేయాలంటే మా ఊరిలో చేయగలం, అర్థమైందా? అయితే మధ్యలో మన ఊరు నుంచి ఏదో వేడిగాంచి గాలి గురించి చెప్పి మా కానీ వేస్ట్ టాపిక్. అయితే అలా ఉంటుందన్నమాట.
ఏదైనా సరే ఊరు ఊరే, సిటీ సిటీయే. సిటీ నుంచి ఊరికి వెళ్ళగలం కానీ, సారీ సారీ ఊరు నుంచి సిటీకి వెళ్ళగలం కానీ సిటీ నుంచి ఊర్లో ఉండలేం. ఊర్లో ఉన్నవాడు ఎవడైనా సరే సిటీలో ఉండలేడు. సిటీలో ఉన్నవాడు అయితే అసలు ఊరు వచ్చిన వెంటనే పారిపోతాను అంటాడు, అలా ఉంటుంది. కానీ ఊర్లో వచ్చి సిటీలో ఉన్నాడు ఉన్నాడంటే ఆడికి ఇంకా ఉండాలనిపిస్తుంది, ఎంత ప్రశాంతంగా ఉంది ఏంటి, ఎంత బాగుందో అనుకుంటాడు. కానీ ఊర్లో ఉన్నాడు సిటీ వెళ్ళాడు అనుకో, ఇవేట్రా బాబు ఎలాగున్నది ఎవడు పట్టించుకోడు. అక్కడ కళ్ళు తిరిగి పడిపోయినా సరే హాడోసి మనకి తాగేసి పడిపోయినా అంటారు సిటీలోన. అదే ఇక్కడ తాగేసి పడిపోయినా వాళ్ళ అమ్మ నాయన గేట్ అయిపోయింది ఏటో కాపాడుతామా, వాళ్ళ ఇంటిలో ఫోన్ చేస్తారు, మీ కూడా ఇక్కడ పడిపోండు రండిరా బాబు అంటారు. అదే సిటీలో అలాగ ఉండదు, నీకు బ్లడ్ చూసినా సరే చూసుకుని వెళ్ళిపోతుంటారు, ఎవడు పట్టించుకోడు. పల్లెటూరే దేనికైనా మన దేశానికి వెన్నెముక పల్లెటూరు. రైతు మెయిన్. రైతు ఎక్కడ ఉంటాడు? పల్లెటూరులోనే ఉంటాడు, సిటీలో ఉండడు. అర్థమవుతుందే? ఏదేమైనా సరే రైతు ఉండేది పల్లెటూరు. పల్లెటూరులోనే మీకు అన్నీ దొరుకుతాయి. ఎక్కడి నుంచి మీరు తినే ఆహారం తయారవుద్ది. అలాగే మనుషులకు కావాల్సిన ప్రతిదీ కూడా ఈ పల్లెటూరు నుంచే ఇవ్వడం జరుగుతుంది, I mean దొరుకుతుంది. సిటీలో ఏమి ఉండదు, కలుషితం తప్ప. సిటీలో ఏవో దొరికితే మీకు పెద్ద పెద్దవి కార్లు, లారీలు, ఆ తర్వాత జాబులు అనేసి. కానీ మీరు తినే ఆహారము ఊర్లోనే తయారవుద్ది. ఇంకా నేను మళ్ళీ చెప్పను, ఇంకా మంచి వీడియోతో మా ఊర్లో నదులు ఉంటాయి, చెరువులు నదులు ఇంకా పెద్ద ఉన్నాయి, ఇంక మీకు చూపించాలి. వాటితో మళ్ళీ కలుసుకుందాం. ప్రస్తుతానికైతే ఇది part one video. Part two వీడియోతో మీ ముందుకు వచ్చి ఇంకా మంచిగా ఇలానే లాంగ్వేజ్తో ఎంటర్టైన్మెంట్ చేసి మా ఊరు అందాలన్నింటినీ చూపిస్తా. తెలుసు కదా, ఎప్పుడు కూడా మిమ్మల్ని నవ్వించే broken boys Vishnu Mani channel నుంచి వచ్చాను. మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్మెంట్ చేస్తాను. ఏమైనా తప్పుగా మాట్లాడి క్షమించండి. సిటీ పీపుల్స్ మిమ్మల్ని ఏం తక్కువ చేసి మాట్లాడలేదు, మా విలేజ్ ఇలా ఉంటుందని చెప్పాను అనమాట. ఎవరైనా నా మాటలకి మీరు ఫీల్ అయ్యి ఉంటే క్షమించండి. మీ అన్న తమ్ముడు అనుకోండి, మీ తమ్ముడు అనుకోండి, I mean ఈ వీడియో చూసిన అక్క కానీ చెల్లి కానీ సిటీ వాళ్ళు అయితే మీకు కూడా సారీ. కానీ మా ఊరు వస్తే అలా ఉంటుంది. ఒకసారి మీరు రండి, నేను ఎందుకు చెప్పాను మీకు అర్థమవుద్ది. ఏదైనా సరే విలేజ్ విలేజే, నేను కూడా సిటీలో ఉన్నా, అందుకే ఇన్ని చెప్తున్నా. Bye. Part two video miss అవ్వద్దు, తొందరలోనే వస్తుంది.